ఏమాయ చేసావాతో తన కెరియర్ని స్టార్ట్ చేసి అందం, అభినయంతో లక్షలాది మంది అభిమానాన్ని సంపాదించుకుంటూ బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేసి స్టార్ హీరోయిన్గా ఎదిగారు Samantha రుతు ప్రభు. హీరోయిన్గా ఎంతో సక్సెస్ అయిన సమంత ఇప్పుడు ప్రొడ్యూసర్గా మారిపోయారు. తన మొదటి సినిమాని తెలుగులో ప్రొడ్యూస్ చేశారు. తన ఫస్ట్ మూవీ శుభం మే 9న ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఇప్పటికే ప్రీమియర్స్ నుండి చాలా మంచి రెస్పాన్స్ వస్తోంది. శుభం మూవీ ప్రమోషన్స్లో బిజీగా ఉన్న సమంత రీసెంట్గా తన సోషల్ మీడియాలో షేర్ చేసిన ఒక పోస్ట్ మాత్రం ఇప్పుడు నెటింట్లో వైరల్ అవుతోంది. సమంత ప్రముఖ డైరెక్టర్ రాజ్తో ప్రేమలో ఉన్నారని చాలా కాలంగా న్యూస్ వైరల్ అవుతోంది. ఈ న్యూస్ పై సమంత గాని రాజ్ కానీ ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు. అయితే రీసెంట్గా సమంత రాజ్తో ఉన్న కొన్ని ఫొటోస్ని పోస్ట్ చేయడం అందరికీ సర్ప్రైజ్ ఇచ్చింది. రాజ్ సమంత పెట్ సాషాతో అలాగే ఒక సెల్ఫీ ఫోటోని అందులో షేర్ చేసుకున్నారు. ఇదొక పెద్ద మార్గం, కానీ మేము ఇక్కడ ఉన్నాము. New beginnings Tralala movie pictures, Shubham May 9th release అవుతుంది అంటూ పోస్ట్ చేసింది సమంత. న్యూ బిగినింగ్స్ అని శామ్ ప్రొడక్షన్ హౌస్ గురించి చెప్పిందా, రాజ్తో ఉన్న ఫొటోస్తో హింట్ ఇచ్చిందా అంటూ చర్చించుకుంటున్నారు నెటిజన్లు. ప్రస్తుతం శామ్ షేర్ చేసిన పోస్ట్ మీద అయితే ఎవరికి క్లారిటీ రాలేదు, కానీ ఆ పోస్ట్ మాత్రం నెటింట్లో వైరల్ అవుతోంది.